హాయ్ అండి. మరి అందరికీ కూడా దేవుని నామములో వందనాలు. మరి ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి గ్రేప్ జ్యూస్ అండి. మరి గ్రేప్ జ్యూస్ చేయడానికి కారణం ఏంటి అని అంటే నాకు రక్తహీనత అండి. సో ఎనీమియా అనమాట. దానివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. డాక్టర్ గారు నన్ను మరి జ్యూసులు బాగా తాగాలని చెప్పారు. సో దానివల్ల నేనైతే గ్రేప్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేశానండి. నాకు ఇంకొక ఆలోచన వచ్చింది, ఏంటి అని అంటే నాలాగా రక్తహీనత ఉన్న వాళ్ళు చాలామంది మరి ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా నేను పరిష్కారం చూపించాలి అని అనుకున్నాను. సో మరి దానికోసమే నేను గ్రేప్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మరి మీలో ఎవరికైనా సరే గ్రేప్ జ్యూస్ కావాలి అనుకుంటే తప్పకుండా మరి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మరి నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు నా నెంబర్ అయితే నేను మీకు ఇస్తానండి. తప్పకుండా మీకు కాల్ చేయండి, నేను మీకు పంపిస్తానండి. చూశారు కదా, మరి ఎనిమియాతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి గ్రేప్ జ్యూస్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే అది నా విషయంలో జరిగింది కాబట్టి నాకు 5.5 ఉందండి. సో మరి ఇప్పుడు 10.5కి వచ్చింది. మరి దేవుడు మహాకృప. మరి ఈ జ్యూస్ తాగడం వల్ల నేను చాలా అంటే చాలా మెరుగైందండి నా ఆరోగ్యం. మరి రక్తం ప్రాణం కాబట్టి మరి చాలామంది ఆడవాళ్ళకి రక్తహీనతతో చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. మరి మీకు ఎవరికైనా సరే మరి చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, మరి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మరి మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అండి. మీరు అంతేకాదు మీరు మెసేజ్ చేసినా సరే, మీరు మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినా సరే నేను తప్పకుండా మీకు పంపిస్తాను. చూశారు కదా, మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి చాలామంది చూస్తున్నారు, చాలా thanks. మరి సబ్స్క్రైబర్స్ కూడా నాకు మంచిగా గ్రోతింగ్ ఇచ్చారండి నా ఛానల్కి. నిజంగా నన్ను చాలామంది డిస్కరేజ్ చేశారు నేను ఛానల్ పెట్టినప్పుడు. వాటన్నిటిని దాటుకొని ఈరోజు 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతున్నానంటే అది కేవలం మీరు ఇచ్చిన సపోర్టేనండి. మరి నేనైతే ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నాను. సో ఆ సంతోషానికి కారణం కూడా మీరేనండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. Thank you.